ప్రభాస్ కిషోర్ కోసం మాట్లాడుతూ ఉంటాడు. అవన్నీ విని శ్రీను, అరే యాగురా, నిన్ను ఇవాళ పట్టుకోవాలిరా అని ఈ విధంగా శ్రీను చెప్పి వాళ్ళెంబడి పరిగెత్తుతూ ఉంటాడు. అరే బండి స్టార్ట్ చేయండిరా, మనం వెంటనే వెళ్ళాలి అని ఈ విధంగా ప్రభాస్ చెప్పగానే ఇక బండి కూడా స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే ప్రభాస్ ఆ బండిలో కూర్చొని వెంటనే పోతూ ఉంటాడు. ఇక శ్రీను వాళ్ళెంబడి పరిగెత్తుతూ ఉంటాడు. ఇక వెంటనే ఇంటికి కూడా వెళ్తూ ఉంటాడు. మామయ్య మామయ్య అని ఈ విధంగా శ్రీను పిలుస్తుంటే, అరే ఆగురా నువ్వు ఆగు, అమ్మ నువ్వు ఫస్ట్ నువ్వు పక్కకు జరగమ్మా, నేను మామయ్యకి పెద్ద మ్యాటర్ చెప్పాలి అని ఈ విధంగా శ్రీను చెప్పగానే, అరే నేను చెప్పేది అంతకంటే పెద్ద మ్యాటర్ రా అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంది. అరే శ్రీను, మీ ఇద్దరికీ పెళ్లి చేయాలనుకుంటున్నాం, నీకు రామలక్ష్మికి ఇద్దరికి పెళ్లి చేయాలనుకుంటున్నాం అని ఈ విధంగా పద్మ చెప్పగానే శ్రీను మాత్రం చాలా షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కూడా చాలా షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఆద్య మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు శ్రీను ప్రభాస్ మాట్లాడిన మాటలన్నీ ఇప్పుడు రఘురామ్కి చెప్తాడా? అసలు ఏం జరుగుతుంది? శ్రీను రామలక్ష్మికి పెళ్ళి అవుతుందా లేకుంటే ఏమవుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.